అన్న గంటలో స్పీడ్ నా.
ఓకేనా? నువ్వు ఎంత స్పీడ్ అన్నా అంత స్పీడ్ వస్తాం మేము.
మీకు వెనకాల మేము ఉంటాం లేదు గాడిలో, మీరు కింద పడతాం.
అందుకే
సంతోషం. Thank you.
చెప్పు సుబ్బయ్యనా.
ఆయన పోరాట ఫలితంగా ఏర్పాటైన ప్రణాళికలు రచించి అవి పూర్తి అకాల మరణం చెందిన మన పేరుతో చరిత్రలో స్థిరస్థాయిగాలకు.
అన్నాడు ఆయన.
M V R గారి ఎనభైవ జయంతి సందర్భంగా ఇక్కడున్న ఆయన కుటుంబ సభ్యులకు, డాక్టర్ MVR గారి అభిమానులకు మనస్ఫూర్తిగా ఆయన జన్మదిన శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. డాక్టర్ MVR గారి జన్మదిన శుభాకాంక్షలు. నిజంగా డాక్టర్ MVR గారు నా నాకు MVR గారితో దాదాపు పన్నెండేళ్ల అనుబంధం ఉంది. నేను ఇంకా ఫస్ట్ టైం MP కూడా కాకముందే MVR గారి దగ్గరికి అనేక సార్లు వచ్చా. వచ్చిన ప్రతిసారి కూడా ఆయన దగ్గర నేను చాలా నేర్చుకున్నా. నాకు ముఖ్యంగా సాగునీటి రంగంలో నాకు మంచి పట్టు రావడానికి ప్రధానమైన కారణం MVR గారే.
నాకు ఫస్ట్ టైం వచ్చినప్పుడు కొన్ని పుస్తకాలు ఇచ్చారు. రాయలసీమ కన్నీటి గాథలు పుస్తకం ఇచ్చారు. నేను ఆ పుస్తకం చదివిన తర్వాత మళ్ళా తన దగ్గరకు వచ్చా, పెద్ద ఆయన దగ్గరకు వచ్చి మళ్ళీ మాట్లాడినా, దాని గురించి నాకున్న డౌట్స్ కూడా క్లారిఫై చేసుకున్నా. తర్వాత ఫిజికల్గా అన్ని ప్రాజెక్ట్స్ కూడా చుట్టూ వచ్చిన. ఒక రకంగా సాగునీటి రంగం పైన నాకింత శ్రద్ధ ఉందన్నా, సాగునీటి రంగం పైన నాకింత పట్టు ఆలోచన ఉందన్నా దానికి ప్రధానమైన కారణము ఆ రోజు MVR గారు నాకు నేర్పిన పాఠాలే అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఆ తర్వాత కాలంలో కలిసినప్పుడు కూడా ఆయన ప్రపంచ చరిత్ర గురించి కూడా పుస్తకాలు రాస్తా ఉన్నారు. ప్రపంచ చరిత్ర గురించి కూడా ఇంట్లో కలిసినప్పుడు అనేక సార్లు పుస్తకాలు రాస్తా ఉన్నారు. ప్రపంచ చరిత్ర గురించి కూడా one phase one phase two అట్లా రెండు మూడు సందర్భాల్లో వచ్చిన ప్రతిసారి రాస్తా ఉన్నారు. సో సమాజానికి ఆయన ఆయన మాటల ద్వారా, ఆయన పుస్తకాల ద్వారా నిజంగా ఎంతో చేరువైనారు, ఎంతో మందిలో జ్ఞానాన్ని నింపగలిగినారు. నా నాలో కూడా ఆయన జ్ఞానాన్ని నింపారు, ఎంతో మందిలో నా వంటి వాళ్ళలో ఆయన జ్ఞానాన్ని నింపగలిగినారు ఆయన పుస్తకాల ద్వారా, ఆయన మాటల ద్వారా. ముఖ్యంగా ఆయన సాగునీటి రంగంలో ఏదైతే కలలు కన్నారో ఆ కలలు అప్పట్లో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో, దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఆనాడు గండికోట మరి శ్రీశైలం వద్ద పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరు కేవలం పదకొండు వేల క్యూసెక్కులు మాత్రమే ఉండింది. నిజంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడము, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పదకొండు వేల క్యూసెక్కుల పోతిరెడ్డిపాడును నలభై నాలుగు వేల క్యూసెక్కులకు పెంచినాడు. ఆ రోజు తెలంగాణ, కోస్టల్ ఆంధ్ర చాలా మంది చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు. కానీ అందరినీ ఒప్పించి మెప్పించి రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంతంలో మరి డాక్టర్ MVR గారి సమకాలికునిగా, స్నేహితుడిగా, ఈ ప్రాంత సాగునీటి రంగం మీద మంచి పట్టున్న వ్యక్తిగా ఆ రోజు పదకొండు వేల క్యూసెక్కుల పోతిరెడ్డిపాడును నలభై నాలుగు వేల క్యూసెక్కులకు పెంచారు. ఇవాళ పోతిరెడ్డిపాడు నలభై నాలుగు వేలకు పెరిగింది కాబట్టి మనకు గండికోటకు నీళ్లు వస్తా ఉన్నాయి, మైలవరానికి నీళ్లు వస్తా ఉన్నాయి, తాగునీటి ఎద్దడి ఉన్నప్పుడు పెన్నాకు నీళ్లు తీసుకోగలుగుతా ఉన్నాం. అదేవిధంగా చిత్రావతి, పైడిపాలెం, సర్వారావు సాగర్ ప్రాజెక్టులకు నీళ్లు వస్తా ఉన్నాయి. నిజంగా పదకొండు వేలుగానే ఉండింటే మాత్రము మన ప్రాంతానికి నీళ్లు వచ్చే పరిస్థితే ఈ పాటికి ఉండిండేది కాదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం, ఆ తర్వాత నలభై నాలుగు వేల క్యూసెక్కులకు పెరగడం, ఇవాళ మన ప్రాంతానికి శ్రీశైలంలోకి నీళ్లు వస్తే చాలు మనం పుష్కలంగా నీళ్లు తీసుకునే పరిస్థితుల్లో మనం ఉన్నాం ఇవాళ. మరి అటువంటి పరిస్థితి వచ్చి అటువంటి పరిస్థితి రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు. అదేవిధంగా MVR గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతో ఇష్టపడేవారు, చాలా ఇష్టపడేవారు. ఎంత ప్రేమ ఉండిందంటే ఆయనను ముఖ్యమంత్రి చేయడం కోసం తాను తన ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టి ఎన్నోసార్లు మరి ప్రచారంలో కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్ లో కూడా పాల్గొన్నారు. నాకు బాగా గుర్తు, రెండు వేల పంతొమ్మిదిలో అయితే నేను ప్రసాద్ అన్న మేమిద్దరము గోపల్లిలో, రాజుపాలెం మండలం గోపల్లిలో ప్రచార ప్రచారం మొదలు పెట్టాం. తొలి రోజు మా ఇద్దరిని దీవించడానికి మరి ఆయన వచ్చి మాతో పాటు ఆయన కూడా గోపల్లిలో సుమారుగా చాలా ఇళ్ళు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి మా ఇద్దరిని దీవించారు. నన్ను, ప్రసాద్ అన్నను ఇద్దరు దీవించారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు. ఆ తర్వాత కూడా ప్రొద్దుటూరు మండలంలో, మున్సిపాలిటీలో అనేక చోట్ల ఆయన డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేశారు. ఆయన వయసు, ఆరోగ్యం, వయసు ఎక్కువగా ఉన్నా ఆరోగ్యం బాగా లేకున్నా కూడా ఆయన డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేశారు మా గెలుపు కోసము, జగనన్న ముఖ్యమంత్రి కావడం కోసము. అంటే జగనన్న ముఖ్యమంత్రి కావాలన్న పట్టుదల ఎందుకు ఆయనలో చాలా బలంగా ఉండింది డాక్టర్ MVR గారిలో. ఈయన ముఖ్యమంత్రి అయితే పేదలకు మంచి చేస్తాడు, పేదలకు మంచి జరుగుతుందన్న నమ్మకంతో బహుశా ఆయన జగనన్న ముఖ్యమంత్రి కావాలన్న తపన తాపత్రయం డాక్టర్ MVR గారిలో చాలా ఉండింది. ఆయన కోరిక మేరకు అన్న ముఖ్యమంత్రి అయినాడు. ఎన్నికలప్పుడు ఇచ్చిన అన్ని హామీలు కూడా అమలు చేసుకుంటూ వచ్చాడు ఈ ఈ ఐదు సంవత్సరాలు. మరి ఇవాళ ఒకటే కోరుకుంటా ఉన్నా, స్వర్గంలో ఉన్న డాక్టర్ MVR గారి ఆశీస్సులు, ఇక్కడున్న ఆయన అభిమానుల ఆశీస్సులు జగనన్న ప్రభుత్వం మీద ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఏ రకంగా అయితే డాక్టర్ MVR గారు మరణించిన తర్వాత కూడా ఆయన కుటుంబానికి జగనన్న ఏ రకంగా గుండెల్లో పెట్టి ఆయన కుటుంబానికి రాజకీయంగా తగు ప్రాధాన్యత ఇచ్చి చూసుకుంటా ఉన్నారో అది తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా కొనసాగుతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తూ మరొకసారి ఈ జయంతి కార్యక్రమానికి రావడము, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ముఖ్యంగా మురళన్నకు, రాజారాం రెడ్డి అన్నకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్న వారి కుటుంబ సభ్యులకు, గౌతమ్కు అందరికీ మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
డాక్టర్ MVR పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కాటన్ మిల్ యూనియన్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. అయితే అంటే ఈ సంవత్సరంతో ఆయన ప్రజా జీవితం మొదలుపెట్టి యాభై సంవత్సరాలు, ఖచ్చితంగా యాభై సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ యాభై సంవత్సరాల్లో మేము గెలుపు చూసాము, ఓటములు చూసాము, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాము. కానీ ఏనాడే కానీ MVR కానీ MVR కుటుంబం కానీ ప్రజలకు ఉపయోగపడాలి అనే ఆశయాన్ని ఎప్పుడూ వదులుకోలేదు. ఈ ప్రక్రియలో మాతో పాటి చెక్కు చెదరకుండా మీరందరూ నిలిచినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇదే సందర్భంలో మీ అందరికీ ఒక్క మాట గుర్తు చేస్తున్నాను. మీలో ఎవరైనా కానీ మీకు కష్టం గనక వస్తే MVR ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి.
మనకందరికీ తెలుసు, మరి జగనన్న గారు ఎంతో కష్టపడి మన పార్టీని స్థాపించిన నాటి నుంచి కూడా డాక్టర్ MVR గారు నవ్వుతూ నడిచిన మీ అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి జగనన్న గారు ఒక ఆదర్శమైన ప్రజానాయకుడిగా మనందరికీ దారి చూపిస్తూ ముందుకెళ్ళి తీసుకెళ్తున్నారు మనందరినీ. ఇప్పుడు మరి దాదాపు మనం పార్టీకి అండగా ఉండాల్సిన సమయం. మనం జిల్లాలలో కూడా అందరికీ ఒక ఆదర్శ నాయకులలాగా కూడా MP గారు ప్రతి సమయంలో కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ అందరికీ సేవ చేస్తూ ఒక క్రమశిక్షణ తో అందరినీ నడిపిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇలాగే మీ నాయకత్వంలో మీ అందరం నడవాలని అనుకుంటున్నామన్నా. అలాగే మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు కూడా ప్రజలందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటూ మరి ప్రొద్దుటూరుని కూడా అభివృద్ధి బాటలో నడిపించారు. సో మాకు పార్టీ చూపించిన బాటలో మేము ముందు నుంచి మామయ్య గారు ఎలాగో పార్టీ ఏం చెప్తే అది చేస్తూ వస్తున్నాము. సో ఇలాగే నడవాలని అనుకుంటున్నాము. అలాగే మాకు ఆర్టీపీపీ కూడా అడిగిన వెంటనే MP గారు కానీ మిగతా శాసనసభ్యులందరూ కూడా కడప జిల్లాలో ఒక లెటర్ ఇవ్వడం జరిగింది, అందరూ అంగీకారం తెలిపినట్లు. సో అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇందాక చెప్పినట్లు గౌతమ్ ఎప్పుడూ కూడా మా అభిమానులకు ఏ సమస్య వచ్చినా కూడా అందుబాటులో ఉంటామని కుటుంబం తరపున అందరము తెలియజేసుకుంటున్నాము.
డాక్టర్ MVR Ramanareddy గారి ఎనభైవ జన్మదిన సందర్భంగా అమరుడైనటువంటి డాక్టర్ MVR Ramanareddy గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలను స్వర్గలోకంలో ఆయనకి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగు భాష మాట్లాడే రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఆయన అభిమానులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రత్యేకించి రమణారెడ్డి గారి కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. రమణారెడ్డి గారిని అమరుడు అని నేను సంబోధించడం వెనుక ఆంతర్యం మరణం లేనివాడు అని. ఎస్, నీకైనా నాకైనా దేశ ప్రధానికైనా మరణం ఉంటుంది, కానీ అక్షరానికి మరణం లేదు మిత్రులారా. అక్షరానికి మరణం లేదు. అక్షరం అంటే అర్థం నాశనం కాబడకుండా ఉండనేదే అక్షరం. ఏదైతే నాశనం కాకుండా ఉంటుందో అదే అక్షరం. అంటే అక్షరానికి మరణం లేదు. ఆ అక్షరాన్ని సృష్టించినటువంటి రచయిత కూడా ఎప్పుడూ మరణం ఉండదు. ఇక్కడ రమణారెడ్డి గారి యొక్క కలము నుంచి జాలుగా జారినటువంటి ఎన్నో అక్షరాలతో సమాజంలోని రుగ్మతలపైన యుద్ధం చేసినటువంటి ఆయన రచనలకు ఆయనకు మరణం లేదు కాబట్టే రాచమల్లు రమణారెడ్డి గారిని అమరుడు అని సంబోధించినాడు. రాయలసీమ యొక్క వెనుకబాటుదనం మీద, రాయలసీమ యొక్క పేదరికం పైన, రాయలసీమ యొక్క కరువు కాటకాలపైన, ఈ రాయలసీమలో ప్రతి బిడ్డకు ప్రతి పెద్దవారికి చాలా సోదాహరంగా వివరించినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ MVR Ramanareddy. ఇందులో ఎక్కడ అనుమానం లేదు. మనం ఎంత కరువు కాటకాల్లో ఉండాం, వ్యవసాయ రంగంలో ఎంత మనం ఇబ్బందులు గురి చూస్తున్నాం, పాలకుల యొక్క పక్షపాత ధోరణికి, సవతి తల్లి ప్రేమకు రాయలసీమ బిడ్డలు ఎంత విలవిలలాడిపోయినారు.
మన పేదరికం మనల్ని ఎంత నాశనం చేస్తూ ఉంది అనే ఈ సత్యాన్ని ప్రపంచానికి తెలియజేసిన గొంతుక MVR, ప్రపంచానికి తెలియజేసిన కలం రమణారెడ్డి గారి యొక్క కలమే. అంతేకాదు, రాయలసీమకు సంబంధించినటువంటిదే కాకుండా ఎన్నో రచనలు చేసినాడు. సామాజిక స్పృహను కలిగించే విధంగా ఎన్నో తమాషాగా ఉండే కథలను కూడా రాయగలిగినాడు ఆయన. మనుషులకు ఎంతో వినోదాన్ని కలిగించే రచనలు చేయగలిగినాడు, సామాజిక స్పృహను కలిగించే రచనలు చేయగలిగినాడు. సమాజంలో ఉండే చెడు రుగ్మతలపైన యుద్ధం చేయడానికి సంసిద్ధమైనటువంటి కళాన్ని ఎప్పటికప్పుడు కొరడారాగా రులిపిస్తూ వచ్చినాడు డాక్టర్ MV Ramanareddy. దురదృష్టవశాత్తు, నా వ్యక్తిగత అభిప్రాయం ఇది, దురదృష్టవశాత్తు ఈ సమాజానికి ఒక నష్టం జరిగింది. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మిత్రులరా. సమాజానికి ఒక నష్టం జరిగింది. ఆయనే కన్నా రాజకీయ రంగ ప్రవేశం చేయకుండా ఉండి ఉండింటే రమణారెడ్డి గారు లాంటి యొక్క ఆలోచనలు, వారి కలం నుంచి జాలువారే ఎన్నో అక్షరాలు సామాజిక స్పృహను మనలో కలిగించి చైతన్యపరిచి ఉండి సమాజానికి హితుడై చాలా సమాజానికి మేలు చేసిన వ్యక్తిగా మిగిలిపోయి ఉండేమో అనేది నా అభిప్రాయం. రాజకీయ రంగ ప్రవేశం చేయడం ద్వారా ఇంకా ఆయన రచనల ద్వారా సమాజానికి జరగాల్సినంత గొప్ప మేలు జరగకుండా పోయిందేమో, ఆయనకు ఉండబడిన అపూర్వమైనటువంటి అపారమైనటువంటి జ్ఞాన సంపదను మనం ఇంకా తీసుకోలేకపోయినామేమో అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడన్నా. అదే సందర్భంలోనే నేను ఆయన సమకాలీకుని కాలేకపోవడం, ఆయనతో కలిసి రాజకీయ ప్రవేశం నడవలేకపోవడం వలన ఇంకా ఆయన జ్ఞానానికి దగ్గరగా నేను ప్రయాణించలేకపోయినా. చివరి దశలో ఆయనకు దగ్గరగా నేను ఉండగలిగిన, చివరి దశలో ఆయనకు దగ్గరగా పది సంవత్సరాల ముందు నుంచి ఉన్నప్పుడు ఆయన ఆలోచన విధానాన్ని కానీ, ఆ సరళని కానీ, ఆయన రచనలు కానీ, ఆయన కవితా సంపుటికను కానీ ప్రస్ఫుటంగా కొద్దో గొప్ప నేను గమనించగలిగిన. కారణం, నేను కూడా రచయితల యొక్క కులం నుంచి వచ్చిన వాడిని కాబట్టి, కవుల యొక్క కుటుంబం నుంచి వచ్చిన వాడిని కాబట్టి కొద్దో గొప్ప ఆయన నేను గమనించడానికి నాకు ఆస్కారం ఏర్పడింది. అంతేకాకుండా రాజకీయ పరంగా కూడా నేను కృతజ్ఞతాబద్ధుని రమణారెడ్డి గారికి. ఆయన మరణించి అమరుడై స్వర్గలోకంలో ఉన్నప్పటికీ కూడా రాచమల్లు ఆనాడు ఇదే మాట చెప్తా ఉన్నాడు, ఈనాడు ఇదే మాట చెప్తా ఉన్నాడు. ఎన్నికలు వచ్చినా ఆయన ఒకలాగా, ఎన్నికలు లేనప్పుడు ఒకలాగా మాట్లాడే స్వభావం రాచమల్లుది కాదు. కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడే మనస్తత్వం రాచమల్లు నర నరములోనూ తప్పనిసరిగా ఉండే ఒక లక్షణం, సులక్షణం అదే. కృతజ్ఞతాబద్ధుడై ఉండడమే రాచమల్లుకి ఇష్టం. నాలో ఎక్కువ కృతజ్ఞతాభావం ఉంటుంది. నేను ఎదుటి వారి నుంచి కోరుకునేది కూడా కృతజ్ఞతాభావాన్ని. రమణారెడ్డి గారు రెండు దఫాలుగా రెండు వేల పద్నాలుగు కానీ రెండు వేల పంతొమ్మిది కానీ ఆయనకు వయసు మింద పడిన సందర్భంలో, ఆరోగ్యం క్షీణిస్తున్న సందర్భంలో కూడా పార్టీకి బద్ధుడై విధేయుడై నాకు మనస్ఫూర్తిగా నా ఎన్నికకు సహకరించినటువంటి వ్యక్తి రమణారెడ్డి గారు.
రెండు వేల పద్నాలుగులో సహకరించినారు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో సహకరించినారు. రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఇంకా ఆయన ఆరోగ్యం క్షీణించిన పరిస్థితుల్లో, అట్టి పరిస్థితుల్లో కూడా ఆయన వయస్సును మరసి ఆయన అనారోగ్యాన్ని కూడా పక్కన పెట్టి లేని ఉత్సాహాన్ని తెచ్చుకొని పంతొమ్మిదిలో మరింత పట్టుదలగా నన్ను గెలిపించడానికి, నన్ను యాభై వేల ఓట్లతో గెలిపిస్తానని చెప్పి ఒక మాట ఇచ్చిన నేరానికి అత్యంత కఠినంగా పట్టుదలగా పంతొమ్మిదిలో నన్ను గెలిపించే ప్రయత్నం చేశారు. ఆనాడు అదే అభిప్రాయం, రాచమల్లుకి ఈనాడు అదే అభిప్రాయం. నా గెలుపు పట్ల, నా అభివృద్ధి పట్ల అంత పెద్ద మనిషి నా కోసం చేసిన తర్వాత ఆ కుటుంబం పట్ల నేను ఎప్పుడూ కూడా సదా కృతజ్ఞతాబద్ధునే ఉంటా. నా వైపు నుంచి, పార్టీ వైపు నుంచి ఈ కుటుంబానికి రాజకీయంగా జరగాల్సిన ఏ అభివృద్ధిలో కూడా ఈనాడు ఝాన్సమ్మకు చాలా గొప్ప పదవి ఇచ్చింది. ఇంతటితోనే కాదు, భవిష్యత్ కాలంలో కూడా ఇంతకంటే ఉన్నతమైన పదవులు జగన్మోహన్ రెడ్డి గారు వారికి ఇచ్చే ప్రయత్నం చేసినప్పుడు తొలి ఓటు రాచమల్లు వేస్తాడు ఈ కుటుంబానికి ఇమ్మని చెప్పి. మా రెండు కుటుంబాల మధ్య సరైనటువంటి సదవిగా అభిప్రాయము, సఖ్యత, సదభిప్రాయం, రాజకీయ ఒడంబడిక అన్ని కూడా చాలా సక్రమంగా ఉన్నాయని చెప్పగలుగుతా. మా మధ్య ఎక్కడే కానీ చిన్నపాటి ఇబ్బంది కూడా లేకుండా చాలా సరళమైనటువంటి భాషతో, సరళమైనటువంటి భావాలతోనే ముందుకు సాగిపోతా ఉంది మా రాజకీయ సంబంధం రెండు కుటుంబాల మధ్య. భవిష్యత్ కాలంలో కూడా MVR కుటుంబానికి మరింత రాజకీయ ఎదుగుదల ఉంటుందని, మరింత అభివృద్ధిని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారని చెప్పి ఆశిస్తూ, నేడు జరగబోయే ఎన్నికలలో మీరందరూ కూడా రమణారెడ్డి గారి అభిమానులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నిలపడానికి, జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాన్ని నెరవేర్చడానికి కంకణబద్ధులై రమణారెడ్డి గారి యొక్క ఆశీస్సులను స్వర్గంలోకి నుంచి అందుకుంటూ మరింత ఉత్సాహంతో జగనన్న స్థాపించిన జెండాను గెలిపించడానికి కొదమ సింగాలై మీరు ముందుకు సాగుతారని ఆశిస్తూ మరొకసారి MVR కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇరవై జన్మదినాన్ని జరుపుకుంటూ ఉన్న రమణారెడ్డి గారికి సదా నా హృదయం నిండా మనస్ఫూర్తిగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.